అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, తెలియపరచబోతుంది ఏమిటి అంటే, మనకి గురిగింజలలో చాలా రకాలు ఉన్నాయి. అందులో భాగంగా తేలికగా దొరికేటువంటి గురిగింజలు వచ్చేసరికి తెలుపు, నలుపు, ఎరుపు, పసుపు ఇట్లాగా ఉంటూ ఉంటాయి. ఆకుపచ్చ గురిగింజలు వచ్చేసరికి చాలా కష్టంగా దొరకటానికి అవకాశం అనేది ఉంటుంది. అందులో భాగంగా ఇవి వచ్చేసరికి నీలం కలరు గురిగింజలు అన్నమాట. ఈ గురిగింజలు వచ్చేసరికి చాలా కష్టం, దొరకాలంటే చాలా కష్టము. ఇవి అనేక రకాల తాంత్రిక విధానాల్లో కానీ, వశీకరణ విధానాల్లో కానీ ఇట్లాగా ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారు. అంతేకాకుండా అంజనాలలో చాలా అద్భుతంగా ఈ గురిగింజలు, ఈ నీలి కలర్ గురిగింజలు అనేవి ఉపయోగిస్తూ ఉంటారు. సాధారణంగా ఉండేటువంటి గురిగింజల సైజులో కంటే ఈ గురిగింజలు వచ్చేసరికి నీలం కలర్లో ఉన్నటువంటి గురిగింజలు చాలా తక్కువ సైజులో ఉంటాయి. తర్వాత వచ్చేసరికి అందులో భాగంగా వాటి యొక్క కొమ్మల్లో ఏదైతే కాయలు ఉంటాయి కదా, ఆ కాయలు కూడా ఏంటంటే చాలా చిన్న సైజులో ఉంటాయి. సాధారణంగా కనపడేటువంటి గురిగింజలకి దీనికి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీకు చూపించాలి అన్న ఆలోచనతోటి ఉన్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 69 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.